సో ఓవరాల్గా ఇప్పుడు రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాటలు ఎలా చూడొచ్చు అంటారు? మరి కొన్ని మాటలు అయితే
ఈరోజు ఆయనకు సభ్య సంస్కారం లేనటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారి న్యూస్ వస్తున్నాయి, రేవంత్ రెడ్డి గారి స్పీచ్ వస్తుందంటే ఇంట్లలో టీవీలు ఆఫ్ చేసుకునేటటువంటి పరిస్థితి, ఛానళ్ళు మార్చేటటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసినాం, కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెడుతుందంటే మొత్తం తెలంగాణ సమాజం అంతా టీవీలకు అత్తుకుపోయి చూసినటువంటి సందర్భాలు చూసినాం మనం. అరే కేసీఆర్ గారు ఏం చెప్తారో ఏం మాట్లాడతారో అని. కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే టీవీలు ఆఫ్ అయిపోతున్నాయి. ఎందుకది? ఈయన భాష మాట్లాడే భాష ఏంది? లాగులలో తొండలు ఇడవడం ఏంది? ఈయన లేకపోతే కనుగుడ్లు వీకి గోటిలాడుకుంటానది, పేగులు వీకి మెడలు వేసుకుంటా అనడం ఏంది? ఏంది ఆ భాష ఏంది? బడవే అనేది ఏంది? అది లాంగ్వేజ్ ఏంది? అసెంబ్లీలో మాట్లాడొచ్చా? అసెంబ్లీలో ఈరోజు మొత్తం కౌరవ సభ నడుస్తుంది. అది అసెంబ్లీ కాదు, అది రాజ్యాంగ ప్రకారం నడుస్తున్నటువంటి సభ కాదు, అది పూర్తిగా కౌరవ సభలాగా గతంలో పాండవులను ఏ విధంగా అవమానం పరిచిండ్రో మనం చూసినాం చరిత్రలో. అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీని అవమానపరచాలి, కేసీఆర్ గారిని అవమానపరచాలి, కేసీఆర్ కుటుంబాన్ని అవమానపరచాలనే విధంగానే మాత్రమే ఈరోజు కాంగ్రెస్ ఈడ కౌరవ సభ లేకనే అసెంబ్లీ నడిపిస్తుంది.
రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో క్లీన్ చీట్ చేయబోతాం బీఆర్ఎస్ అనేసి కూడా అంటున్నారు రూలింగ్ పార్టీ వాళ్ళు.
సార్, మొన్న ఒక్క ఎమ్మెల్యే ఎన్నికకు మొత్తం మంత్రులంతా వచ్చి ఎన్ని హామీలు, ఒక మైనార్టీ మంత్రి వస్తాడు ప్రతి ఇంట్లో. ఈరోజు వాళ్ళు మహాలక్ష్మి పథకాన్ని ఎక్కడ అమలు చేయలే, రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నారు. కానీ ప్రతి ఓటర్కి, మహిళా ఓటర్కి 2500 ఇచ్చేటటువంటి పరిస్థితి, దుస్థితికి ఎందుకు వచ్చిర్రు? ఈరోజు ఎన్ని జరిగినాయి ఆడ? ముస్లింలని ఎంఐఎం ఎన్ని పార్టీలు కలిసినాయి? కాంగ్రెస్, ఎంఐఎం, అదేవిధంగా బీజేపీ. హిందువులను రెచ్చగొట్టే దాంట్లో ముస్లింలని కాంగ్రెస్ కేపీయడంలో బీజేపీ, ఇక టీడీపీ, చంద్రబాబు పార్టీ, ఇట్లాంటివన్నీ అన్ని కూటమి కట్టుకొని వచ్చినాయి బీఆర్ఎస్ పార్టీ మీద. అయినప్పటికీ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి మంచి ఓట్లు వేసిర్రు. కాబట్టి తప్పకుండా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలు చూస్తారు కదా, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏ విధంగా అభివృద్ధి చేసినా మనం చూసినాం. 42 ఫ్లైఓవర్లు, అండర్ పాసులు కావచ్చు, ఎన్ని రకాలుగా హైదరాబాద్లో అభివృద్ధి చేసిన అనేది ప్రజలకు స్పష్టంగా ఉంది. కాబట్టే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఒక్క సీట్ రాలేదు కాంగ్రెస్ పార్టీకి.